నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా సెల్ నెంబర్ 8978197274. ఈరోజు వీడియో అంశం ఏమిటంటే విశ్రాంతి. విశ్రాంతి అంటే ఏమిటి? ముందుగా మా మాతృభూమి, మా మాతృ దేవత, నా కన్న తల్లి పేరు బత్తుల సత్యనారాయణమ్మ. తండ్రి పేరు సర్దార్ నరెడ్ల మంగయ్య గారు. చింతూరు మండలం, చింతూరు గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా అమ్మగారి పేరు బత్తుల సత్యనారాయణమ్మ. మా అమ్మ మా తాతగారి ఇంటికాడ ఉన్నప్పుడు వ్యవసాయం చేసేది. తర్వాత అంతేకాకుండా ఒక అపురూపమైన ఘట్టం ఏంటంటే చింతూరు మండలం చింతూరు శబరి నది అక్కడ ప్రవహిస్తుంది. ఆ శబరి నది ఒడ్డునే శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో అర్చక వృత్తి, పూజారి వృత్తి చేసేవాళ్ళు ఎవరూ కూడా ఎక్కువ కాలం పనిచేసేవారు కాదు. వాళ్ళు రాజమండ్రి నుంచి రావాలి. రాజమండ్రి నుంచి నాకు తెలిసి నేను సుమారుగా ఒక 150 కిలోమీటర్లు ఎంతో ఉంటుంది. అది ఏజెన్సీ ప్రాంతం చింతూరు. అక్కడ పురోహితులు ఎవరు కూడా ఉండేవాళ్ళు కాదు. మా అమ్మగారు నిండు గర్భిణీతో, అంటే తొలి సంతానం, నేనే పెద్ద కొడుకుని, నేను కడుపులో ఉండగా మా తాతయ్య గారింటికి రావటం జరిగింది. మా తాతయ్య గారి పేరు సర్దార్ నరెడ్ల మంగయ్య గారు. అప్పుడు ఆ గుళ్ళో పూజారి ఆ ట్రైబ్ ఏజెన్సీ ప్రాంతంలో ఉండలేక రాజమండ్రి వెళ్ళిపోయాడు. అప్పుడు మా అమ్మగారే గర్భగుడిలోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్య కావ్యం భజే వాయుపుత్రం అంటూ అష్టోత్తరాలు హనుమాన్ చాలీసా చదువుతూ, మరి హనుమాన్ అష్టోత్తరాలు చేస్తూ, మరి ఇంకొక 15 రోజుల్లో ఆమె ప్రసవిస్తుందనగా కూడా ఆ గుళ్ళిలో యాజకృత్యం చేసిన మహిళామ తల్లి మా అమ్మగారు. మా అమ్మగారు పేరు బత్తుల సత్యనారాయణమ్మ. వ్యవసాయంగా మా తాతయ్య గారు ఉన్నప్పుడు విశ్రాంతి లేదు. తాము బాలింతరాలై మా తాతయ్య గారి ఇంటికి వచ్చినప్పుడు కూడా గుడి పురోహిత్యాన్ని మా అమ్మగారికి అప్పచెప్పడం జరిగింది. పొద్దుటే 6:30 కల్లా లేచి ఆ శబరిలో స్థానం ఆచరించి గర్భగుడిలోకి వచ్చి యాచకృతిని అనుసరించేది.
అంత మహోన్నతమైన మహాసాధ్వి మా అమ్మగారి పేరు బత్తుల సత్యనారాయణమ్మ. ఎందుకు చెప్తున్నాను అంటే, తండ్రి దగ్గర ఉన్నప్పుడు వ్యవసాయ పనులతో విశ్రాంతి లేదు. ఆ కడుపుతో ఉన్నప్పుడు తండ్రి ఇంటి దగ్గర వచ్చినప్పుడేమో పురోహిత్యం అప్పచెప్పారు ఆంజనేయ స్వామి గుడిలో. తర్వాత ఆమె ప్రశ్నించిన మొట్టమొదటి పెద్ద కొడుకు నేను, తొలి సంతానం. ఆ తర్వాత నాకు ఆరుగురు, మొత్తం ఏడుగురు సంతానం మా అమ్మగారికి. వాళ్ళు చదివించి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసి అవన్నీ చేసేసరికి ఆమెకు విశ్రాంతి లేదు. మా నాన్నగారు సామాన్యమైన వ్యవసాయ రైతు. ఆయన సేవలు చేయటానికి, ఆయన ఆరోగ్యం చూడటానికి టైం సరిపోయేది కాదు. విశ్రాంతి, విశ్రాంతి, విశ్రాంతి అనేది మా అమ్మగారి జీవితంలో లేదు. ఆ విశ్రాంతి అనే పదానికి అర్థం తెలవదు మా అమ్మకి. మా అమ్మ పేరు బత్తుల సత్యనారాయణమ్మ. ఆమె ఆత్మ శాంతించాలని మా అమ్మకి పెద్ద కొడుకునైన నేను ప్రగాఢ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. అందుకే అంటున్నాను, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఎదురాయ గురువైన దైవం మొదలాయ మంజీరనాదం, నటరాజ పాదాల తలవాల్చన, నయనాభిషేకాలు సేవించన. విశ్రాంతి అనే పదానికి అర్థం తెలవని నా తల్లికి నేను ఏ రుణం ఇచ్చి నేను పెద్ద కొడుకుగా తీర్చుకోగలను? పెద్ద కొడుకుగా నా బాధ్యతలు కూడా నేను విస్మరించాను. సీతా మహాదేవి మహాసాధ్వి అని, అనసూయ మహాసాధ్వి అని త్రిమూర్తుల్ని పసిపిల్లలుగా చేసి వాళ్ళకు పాలిచ్చిన సతీ అనసూయాదేవి గురించి మనం పురాణాల్లో చదివాం, రామాయణంలో సీతాదేవి గురించి చదివాం, మరి ఎంతోమంది దేవతల గురించి మనం చదివాం. కానీ నేను వాళ్ళని ఆ కథలు వినటం, పురాణాలు అంటే స్వయంగా ప్రత్యక్షంగా చూసిన మహాసాధ్వి అని ఎవరైనా ఉన్నారు అంటే మా అమ్మ బత్తుల సత్యనారాయణమ్మ. ఆమెకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇప్పటికైనా మా అమ్మకి విశ్రాంతి కలిగిందని నేను భావిస్తున్నాను. ఆ భగవంతుడే మా అమ్మకి విశ్రాంతి కల్పించాడు. మా అమ్మ మనిషి రూపంలో, ఒక స్త్రీ రూపంలో ఉన్నంత వరకు, శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు ఆమెకు విశ్రాంతి లేదు. ఎంతోమంది మహిళామ తల్లులు, భారతదేశంలో మహిళామ తల్లులు విశ్రాంతి అనేది లేకుండా జీవిస్తున్నారు. ఆ మహిళామ తల్లుల యొక్క కన్నీటి బాధని, రోదనని మీకందరికీ వినిపించాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనుషులు క్షమించగలరు. విశ్రాంతి, విశ్రాంతి, విశ్రాంతి. అమ్మా నాకు విశ్రాంతి కావాలి. స్కూలు, కాలేజీ చదువులతో అలసిపోయిన కూతురు తల్లితో చెబుతుంది, అమ్మా నాకు విశ్రాంతి కావాలి. స్కూలు, కాలేజీ చదువులతో అలసిన కూతురు తల్లితో చెబుతుంది, మంచి మార్కులు వచ్చి మంచి ఉద్యోగం వస్తే తర్వాత విశ్రాంతే విశ్రాంతే కదా, బాగా చదువు.
కూతురు లేచి చదవటం మొదలుపెట్టింది. విశ్రాంతి అలాగే మిగిలిపోయింది. అమ్మా, కొంచెం టైం ఇవ్వమ్మా, విశ్రాంతి తీసుకుంటాను. ఆఫీసు నుంచి అలసిపోయి వచ్చిన కూతురు నీరసంగా పలికింది. అమ్మా, కొంచెం టైము ఇవ్వమ్మా, విశ్రాంతి తీసుకుంటాను. ఆఫీసు నుంచి అలసిపోయి వచ్చిన కూతురు నీరసంగా పలికింది. ముందు పెండ్లి చేసుకొని సెటిల్ అవ్వమ్మా, తర్వాత విశ్రాంతే. ముందు నువ్వు పెళ్లి చేసుకో, ఆ తర్వాత నీకు విశ్రాంతే. అప్పుడే ఏం అవసరం అమ్మా, 2-3 ఏళ్ళు కానీ సరైన సమయానికి అన్నీ అయితే టెన్షన్ ఉండదమ్మా, ఆ తర్వాత విశ్రాంతేగా. ఇప్పుడే ఏం అవసరం అమ్మా, 2-3 ఏళ్ళు కానీ సరైన సమయానికి అన్నీ అయితే టెన్షన్ ఉండదమ్మా, ఆ తర్వాత విశ్రాంతే కదా. కూతురు పెళ్లికి సిద్ధమైంది, విశ్రాంతి మాటే లేదు. పెళ్ళయింది, ఇద్దరు పిల్లల తల్లి అయ్యింది, విశ్రాంతి తీసుకోవటం అలాగే మిగిలిపోయింది. పెళ్ళయింది, ఇద్దరు పిల్లల తల్లి అయింది, విశ్రాంతి తీసుకోవటం అలాగే మిగిలిపోయింది. నీవు అమ్మవు, పిల్లలను జాగ్రత్తగా పెంచాలి, నాకు ఆఫీస్ పనికి ఏదైనా ఇబ్బంది కలగకూడదు. నువ్వు అమ్మవు, పిల్లల్ని జాగ్రత్తగా పెంచాలి, నాకు ఆఫీస్ పనికి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు అని భర్త అంటున్నాడు. ఇంకొన్ని సంవత్సరాలు ఓపిక పట్టు, అంతే. పిల్లలు పెద్దవాళ్ళైతే నీకు విశ్రాంతే కదా. ఇద్దరు పిల్లల కోసమై ఎన్నో రాత్రులు నిద్రలేక గడిచిపోయాయే కానీ విశ్రాంతి దక్కనే దక్కలేదు. ఇద్దరు పిల్లల కోసమై ఎన్నో రాత్రులు నిద్రలేక గడిచిపోయాయే కానీ విశ్రాంతి దక్కలేదు. పిల్లల హోంవర్కు, ప్రాజెక్టు వర్కు, లంచ్ బాక్సులు, ఆర్థిక సమస్యలు, సంసారం ఒడిదుడుకులు, ఊపిరి సలపని స్థితిలో విశ్రాంతి అన్న ఆలోచనే మాయమయ్యింది. పిల్లల చదువులు, ఉద్యోగాలు చేస్తూ తమంత తాము బతుకుతున్నారు. అప్పుడైనా విశ్రాంతి తీసుకుంటాను. పిల్లలు చదువులు పూర్తయి ఉద్యోగాలు చేస్తూ తమంత తాము బతుకుతున్నారు. అప్పుడైనా విశ్రాంతి తీసుకుంటాను. ఇక పిల్లల పెండ్లు చేయాలి, ఆ బాధ్యత తీరితే ఇక హాయే కదా, నీ ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు. ఇక పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, ఈ బాధ్యత తీరితే ఇక హాయే కదా, నీ ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు. అమ్మ ఓపిక చేసుకుంది, పిల్లల పెండ్లి లోటు లేకుండా చేసింది, విశ్రాంతి లేక నీరసపడిపోయింది. అమ్మ ఓపిక చేసుకుంది, పిల్లల పెండ్లు లోటు లేకుండా చేసింది, విశ్రాంతి లేక నీరసపడిపోయింది.
పిల్లల సంసారం వాళ్ళ పాటికి వాళ్ళు బాగానే ఉన్నారు. ఇప్పుడైనా కొంచెం విశ్రాంతి తీసుకుంటాను. పిల్లల సంసారం వాళ్ళ పాటికి వాళ్ళు బాగానే ఉన్నారు. ఇప్పటికైనా కొంచెము విశ్రాంతి తీసుకుంటాను. అయ్యో రామా, అమ్మాయి కడుపుతో ఉంది, తొలికాన్పు, పురుడు పోయాలి, నామకరణం వగైరా అన్నీ అయి అది కాపురానికి వెళ్ళిన తర్వాత ఇక విశ్రాంతే విశ్రాంతి. అయ్యో రామా, అమ్మాయి కడుపుతో ఉంది, తొలికాన్పు, పురుడు పోయాలి, నామకరణం వగైరా అన్నీ అయిపోయి అది కాపురానికి వెళ్ళిన తర్వాత ఇక విశ్రాంతే విశ్రాంతి. కూతురి బాలింతతనం వగైరాలన్నీ సక్రమంగా జరిగాయి. అబ్బా అబ్బా, ఈ జంజాటం ముగిసింది, ఇక విశ్రాంతి తీసుకుంటాను అనుకునే లోపే అమ్మా నేను ఉద్యోగానికి వెళ్తున్నాను, నీవు నీ మనవను చూసుకోవాలని కూతురి ఆకాంక్ష. అబ్బా ఈ జంజాటం ముగిసింది, ఇక విశ్రాంతి తీసుకుంటాను అనుకునే లోపే అమ్మా నేను ఉద్యోగానికి వెళ్తాను, అమ్మా నేను ఉద్యోగానికి వెళ్తాను, నువ్వు మనవణ్ణి చూసుకోవాలని కూతురి ఆకాంక్ష. తప్పదు, మనవడి సంరక్షణలో ఆడుతూ పరుగులు తీస్తూ గువ్వైపోయింది. మన్నించగలరు, కొద్దిగా ఎమోషన్ అవుతున్నాను. తప్పదు, మనవడి సంరక్షణలో ఆడుతూ పరుగులు తీస్తూ గువ్వైపోయింది, గువ్వైపోయింది. మనవడు పెద్దవాడైనాడు, వాడి పనులు వాడు చూసుకుంటున్నాడు, తన అవసరం లేదు, ఇక విశ్రాంతి తీసుకొని వచ్చు అనుకునే లోపే మనవడు పెద్దవాడయ్యాడు, వాడి పనులు వాడు చేసుకుంటున్నాడు, తన అవసరం లేదు, ఇక విశ్రాంతి తీసుకోవచ్చు అనుకునే లోపే ఏమే వినిపిస్తుందా, నా మోకాలు నొప్పి ఎక్కువైందే, లేవటానికి కష్టంగా ఉంది, బీపీ కానీ ఎక్కువైందేమో, షుగర్ కంట్రోల్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉండమన్నారు డాక్టర్ గారు. భర్త అంటున్నాడు, ఏమే వినిపిస్తుందా నీకు అసలు, నా మోకాలు నొప్పి ఎక్కువైంది, లేవటానికి కష్టంగా ఉంది, బీపీ ఎక్కువైందేమో, షుగర్ కంట్రోల్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉండమని డాక్టర్ గారు చెప్పారు. భర్త సేవలో అంతో ఇంతో ఉన్న శక్తి కూడా కరిగిపోయింది. శరీరం తోలుతిత్తయింది. విశ్రాంతి అనే పదమే మర్చిపోయింది. దయచేసి మన్నించగలరు, నేను బాగా ఎమోషనల్ అవుతున్నాను. భర్త సేవలో అంతో ఇంతో ఉన్న శక్తి కూడా కరిగిపోయింది. శరీరం తోలుతిత్తు, శరీరం తోలుతిత్తు అయిపోయింది. విశ్రాంతి అన్న పదమే మర్చిపోయింది. శరీరం తోలుతుత్తు అయింది, విశ్రాంతి అనే పదమే మర్చిపోయింది. ఒకరోజు భగవంతుడే స్వయంగా భూమికి దిగివచ్చి విశ్రాంతి తీసుకుందు కానీ రామ్మ అని పిలిచాడు. ఒకరోజు మా అమ్మ బాగా దైవభక్తురాలు. ఒకరోజు భగవంతుడే స్వయంగా భూమికి దిగివచ్చి బత్తుల సత్యనారాయణమ్మ వచ్చి విశ్రాంతి తీసుకుందువు కానీ రామ్మ అని పిలిచాడు.
మా అమ్మ బత్తుల సత్యనారాయణమ్మ దైవభక్తురాలు. గేదె పాలు పోస్తే 5 రూపాయలు కూడా పాలు పోసేది. అమ్మ, 5 రూపాయలకి బిస్కెట్ ప్యాకెట్ కూడా రావట్లే, ఎందుకు పోస్తున్నావు అంటే, ఇరుగు పొరుగు వాళ్ళతో మంచిగా ఉండాలిరా, మన గేదెలున్నాయి. 2 రూపాయల పాలు కూడా పోసేది మహాతల్లి. నేను పొయ్యను అనేది నేను గొడవ పెట్టుకునేవాడిని. లీటర్ 50 రూపాయలు అమ్ముతున్న రోజుల్లో నువ్వు 2 రూపాయలకేనో 5 రూపాయలు పాలు ఎందుకు పోస్తున్నావు అమ్మ అంటే కూడా నన్ను వారించేది. యుద్ధం జరిగేది మా ఇంట్లో. అప్పుడు చెప్పేది, మనం పట్టుకెళ్ళేటప్పుడు ఏమీ ఉండదురా, మనం చచ్చేటప్పుడు ఆమె 2 రూపాయలకు కూడా రూపాయి కూడా పాలు పోసిందని 10 మంది చెప్పుకుంటారా అని అనేది. మా అమ్మగారు చనిపోయినప్పుడు ఇరుగు పొరుగు అందరూ వచ్చి మా అమ్మగారు నన్న మాట ఏమిటంటే, మహాతల్లి రూపాయికి 2 రూపాయలకు కూడా పాలు పోసేది, ఎంతో సాధ్వి, విశ్రాంతి అనేది తెలవదు, మొగుడితో బాధలు పడ్డది, పిల్లలతో బాధలు పడ్డది, మహాతల్లి పైకెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది అని ఇరుగు పొరుగు అందరూ మా అమ్మకి శ్రద్ధాంజలి ఘటించారు. మరి మా అమ్మ దైవభక్తురాలు కాబట్టి ఆ రోజు భగవంతుడు మా అమ్మ బతుకున్నప్పుడు ఆ రోజు భగవంతుడే స్వయంగా భూమికి దిగివచ్చి విశ్రాంతి తీసుకుందు కానీ రా అమ్మ అని పిలిచాడు. విశ్రాంతి అనేది మా అమ్మ పుట్టినింట్లోనూ లేదు. వ్యవసాయదారు కుటుంబం. తొలిచూలు బాలింతరాలు అయ్యిండి కూడా ఆంజనేయ స్వామి గుడిలో పురోహిత్యం చేసింది. తొలిసూరు కొడుకుగా నేను పుట్టాను. నా తర్వాత 6గురు సంతానం. ఆ పిల్లలకి పెళ్ళిళ్ళకి అన్నీ చేసుకుంటూ లాస్ట్కి భర్తకి పక్షవాతం వచ్చింది మా నాన్నగారికి. ఆయన సేవలు చేస్తూ తోలు తిత్తైపోయింది. సంపూర్ణమైన రుచికరమైన ఆహారం భోంచేయలేదు. సరిగ్గా కంటి మీద నిద్ర లేదు. అంటే వ్యవసాయదారు కుటుంబం, వ్యవసాయం కూడా మా నాన్నగారిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన కొద్దిగా డ్రింక్ అలవాటు, వ్యవసాయ బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు సమస్తం ఆమె నెత్తి మీద పడిపోయినాయి. నిద్ర అంటే ఏంటో తెలవదు, సంపూర్ణమైన ఆహారం తినలేదు. విశ్రాంతి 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 అనే పదానికి నా తల్లి బత్తుల సత్యనారాయణమ్మకి అర్థం తెలవదు. ఒకరోజు భగవంతుడే స్వయంగా భూమికి దిగివచ్చి విశ్రాంతి తీసుకుందు కానీ రా అమ్మ అని పిలిచాడు. ఆమె రెండు చేతులు జోడించి ఆనంద బస్వాలతో సన్నిధురాలైంది. మా అమ్మ స్వర్గస్థురాలైనంటే ఓపిక శరీరం తుత్తైపోయింది, కాళ్ళు సహకరించట్లేదు, చేతులు సహకరించట్లేదు, మంచంలో అయితే పడలేదు. ఆ యొక్క వృద్ధాప్య స్థితిలో కూడా తాను పిల్లలకి అందరికీ సేవలు చేసుకుంటూనే వచ్చింది. అప్పుడు ఎప్పుడైతే ఆమె రెండు చేతులు జోడించి ఆనంద బస్వాలతో సన్నిహితులు, ఎప్పుడైతే దేవుడు నేను విశ్రాంతి ఇస్తాను రామ్మ అన్నప్పుడు ఆమె రెండు చేతులతో జోడించి ఆనంద బస్వాలతో సంసిద్ధురాలు. భగవంతుడు ఆమెను పిలుచుకొని వెళ్ళాడు. భగవంతుడు ఇక నీకు ఈ భూమి మీద విశ్రాంతి అనేదే లేదు, నువ్వు వృద్ధాప్యం వచ్చింది, నీ కాళ్ళు చేతులు ఆడకపోయినా సరే నువ్వు విశ్రాంతి అనేది నీకు తెలవదు, ఇక రెండు చేతులు జోడించి ఆనంద బాష్పాలతో సంసిద్ధురాలు. భగవంతుడు ఆమెను పిలుచుకొని వెళ్ళాడు. చివరకు ఆమెకు శాశ్వతంగా విశ్రాంతి దొరికింది. భగవంతుడు ఎప్పుడైతే పిలుచుకొని వెళ్ళిపోయాడో తన బిడ్డని, తన బిడ్డ, మా అమ్మ దేవుడి బిడ్డ, ఆ దేవుడు సృష్టించిన స్త్రీ రూపం సాధ్విని కాబట్టే కన్నతల్లి తన బిడ్డను ఎలా అయితే హృదయానికి హత్తుకుంటుందో ఆ దేవదేవుడు, ఆ పరమాత్ముడు, ఆ భగవంతుడు ఆమెను పిలుచుకొని వెళ్ళిపోయాడు. తన కూతురిని తను తీసుకెళ్ళిపోయాడు భగవంతుడు. భగవంతుడు తండ్రి, కూతురు ఈజ్ఈకల్ బత్తుల సత్యనారాయణ అమ్మ, మా అమ్మ. ఆమెను పిలుచుకొని వెళ్ళాడు. చివరకు ఆమెకు విశ్రాంతి, శాశ్వతంగా విశ్రాంతి దొరికింది. చివరికి 2 గంటలు, 3 గంటలు, 1 సంవత్సరం కాదు, శాశ్వతమైన విశ్రాంతి భగవంతుడిచ్చాడు. అవిశ్రాంతి నారీమణులందరికీ కూడా అంకితం ఈ వీడియో. ఎవరైతే వ్యవసాయదారు కుటుంబం కానీ, మరి మధ్యతరగతి కుటుంబం కానీ, ఉద్యోగ కుటుంబమే కానీ, ఉన్నత కుటుంబంలో కానీ, ఎవరైతే అవిశ్రాంతితో ఉన్న మహిళామ తల్లి అందరికీ కూడా ఈ వీడియో అంకితం. కొద్దిగా ఎమోషనల్ ఫీల్ అవుతున్నానండి. ఒకరోజు నిద్ర లేకపోతే శరీరం సహకరించదు, మీకు అందరికీ తెలుసు. అందులోనూ 50 దాటిన వాళ్ళకి తగు తగు సమయంలో ఆహారం ఉండాలి, నిద్ర ఉండాలి, విశ్రాంతి ఉండాలి. ఈ నిద్ర అంటే ఏంటో మా అమ్మకి తెలవదు, విశ్రాంతి అంటే ఏంటో తెలవదు, పంచభక్ష పరమాన్నాలు ఏంటో తెలవదు. పంచభక్ష పరమాన్నాలు, చేపల కూర, మాంసం కూర, తలకాయ మాంసం, కోడి, నాటుకోడి మాంసం, పిండి వంటలు, గారెలు, బూర్లు అన్నీ సమస్తం వండేది. కానీ వాటి రుచి ఎలా ఉంటుందో కూడా మా అమ్మ విశ్రాంతంగా కూర్చొని తిన్న రోజులు లేవు. భారతదేశ సగటు నారీమణి ఎప్పుడు దొరుకుతుందండి విశ్రాంతి? కుటుంబ బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలు, ఇన్ని బాధ్యతల మధ్యన మాతృమూర్తిగా కొనసాగిస్తున్న భారతదేశ మహిళామ తల్లులందరికీ మనస వాచ కర్మణ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక్కటి చెప్పగలనండి, నాకున్న చదువుకున్న పరిజ్ఞానంలో భారతదేశ వ్యవస్థ మాతృస్వామిక వ్యవస్థ, పితృస్వామిక వ్యవస్థ, పురుషాధిపత్య వ్యవస్థ కాదు. చరిత్ర తిరిగేయండి. ఆది మానవుడు జన్మించినప్పుడు, దేవుడు ఆది మానవుడుగా సృష్టించినప్పుడు మరి వేటకెళ్ళింది ఎవరు? పురుషుడు కాదు, స్త్రీ. మాతృమూర్తి వేటకెళ్ళి ఆ మాంసం తీసుకొచ్చి పిల్లలందరికీ పంచిపెట్టేది. పురుషాధిపత్యంతో మాతృమూర్తిని అన్ని విధాలుగా శారీరకంగా, మానసికంగా ఉపయోగించుకొని తోలు తిత్తులు చేసి మహిళామతల్లులకి విశ్రాంతి లేకుండా చేస్తున్నారు. కొద్దిమంది మహిళామతల్లులు విద్యావంతులు, IAS, IPS, group 1, group 2 ఉపాధ్యాయులు, లెక్చరర్స్, వివిధ విద్యావంతులై ఉద్యోగస్తులై వారు తమ హక్కుల కోసం పోరాటం చేస్తూ మాతృస్వామిక వ్యవస్థని మరలా భారతదేశంలో స్థాపించాలని చూస్తున్న మహిళామ తల్లిదండ్రులందరికీ మీ పాదాలని నా కన్నీటితో నేను కడుగుతా. ఎందుకంటున్నాను అంటే నా తల్లిని నేను చూశాను. విశ్రాంతి అనేది నా తల్లికి లేదు. నా తల్లి ఒక వ్యవసాయదారు కుటుంబంలో జన్మించింది. ఈరోజు మరలా నా భారతదేశం, నా భారతమాత మళ్ళీ మాతృ వ్యవస్థ నా భారతదేశంలో కొనసాగాలని ఒక సినీ కవి చెప్పాడు. ఆలయాన వెలిసిన ఆ దేవుడు రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. అటువంటి మాతృస్వామిక వ్యవస్థ మన భారతదేశంలో ఏర్పడిన రోజున మన అమ్మకి, మన చెల్లికి, మన తోబుట్టువులకి, మన మాతృమూర్తులందరికీ కూడా విశ్రాంతి, విశ్రాంతి, విశ్రాంతి దొరుకుతుంది. పరిపూర్ణమైన విశ్రాంతి దేవుడు ఏర్పరిచి తీసుకెళ్ళి ఏర్పరిచింది కాకుండా తన పంచభూతాలు గాలి, నీరు, అగ్ని, ఆకాశం, భూమి, శరీరం, భౌతికంగా శరీరం ఈ భూమి మీద ఉన్నప్పుడే మంచి విశ్రాంతి భారతదేశ మహిళామ తల్లులందరికీ కావాలని ఆ దేవుడు ఏర్పరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే మాతృస్వామిక హక్కుల కోసం, మహిళా హక్కుల కోసం ఇటు కుటుంబాన్ని ఈదుతూ స్త్రీల హక్కుల కోసం, మహిళల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న మహిళామతలులందరికీ, భారతదేశ మాతృభూమిలో ఉన్న మహిళామతలులందరికీ మనసా వాచా కర్మణ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. భారత్ మాతాకి జై. కన్నీటి నయనాలతో భారత మాత పాదాలని నా కన్నీళ్ళతో కడగాలి. భారతమాత, నీకు విశ్రాంతి లేదు. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక మాతృమూర్తిగా నీకు విశ్రాంతి లేదు. నిరంతరం నీ హక్కుల కోసం పోరాడుతున్నావు, కుటుంబాన్ని చక్కదిద్దుతున్నావు. భారతదేశంలో మహిళామ తల్లులందరికీ మరొక్కసారి నా కన్నీటి నయనాలతో మీ పాదాలు కడుగుతాను. మీకు మనసా వాచ కర్మణ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అమ్మా బత్తుల సత్యనారాయణ అమ్మ, నా కన్న తల్లి, సర్దార్ నరెడ్ల మంగయ్య గారి ప్రథమ జ్యేష్ఠ పుత్రిక బత్తుల సత్యనారాయణమ్మ, చుంతూరు గ్రామం, చుంతూరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా.
గౌరవనీయులు, పూజనీయులు మా మాతృమూర్తి స్వర్గీయ బత్తుల సత్యనారాయణ అమ్మకి ప్రగాఢ శ్రద్ధాంజలి ఘటిస్తూ, శ్రద్ధాంజలి తెలియజేస్తూ, అమ్మా, ఈ భూమి మీద నువ్వు నివసించినంత కాలం నీకు విశ్రాంతికి నోచుకోలేదు. ఆ పరలోకంలోనైనా ఆ భగవంతుని సన్నిధిలో ఆనందంతో, ఆనంద డోలికలతో, సంతోషంతో నువ్వు విశ్రాంతిని ఆ భగవంతుడు నీకు ఏర్పరిచినందుకు, ఇస్తున్నందుకు మనసా వాచ కర్మణ నా మాతృమూర్తి, నా కన్నమూర్తి, నన్ను కన్నమూర్తి స్వర్గీయ బత్తుల సత్యనారాయణమ్మ, మా అమ్మగారికి ప్రగాఢ సానుభూతి, శ్రద్ధాంజలి తెలియజేస్తున్నాను. మరొక్కసారి నా పరిచయం, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరుకుకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా సెల్ నంబర్ 8978197274. ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, బలో స్వతంత్ర భారత్ కీ జై, బలో స్వతంత్ర భారత్ కీ జై. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.